ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మార్చి చివరి వారంలో ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ జన్మస్థలమైన ఇండోర్ జిల్లా మౌ పట్టణంలోని అంబేద్కర్ ఇంటిలో అంబేద్కర్ అస్థికల వద్ద కంకణ దీక్ష చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా రైసన్ జిల్లాలో సామ్రాట్ అశోక చక్రవర్తి గౌతమ బుద్ధుని అస్థికల వద్ద నిర్మించిన సాంచి స్తూపం వద్ద దీక్ష చేయడం జరిగిందని, పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ సీనియర్ అధికారి పరికిపండ్ల నరహరిని శనివారం కలిసి ఆహ్వానించినట్లు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, రాష్ట్ర ఉద్యా రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, ఆలయ foundation C E O Teetla Ramesh Babu, deputy C E O Mittapalli Rajendra కుమార్లు తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరుకు డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి దళిత బహుజన సంఘాలు ఆసక్తి చూపుతున్నాయన్నారు. కలిసి వచ్చే దళిత, బహుజన, అణగారిన వర్గాలతో పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. అన్ని వర్గాల వారు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మస్థలమైన మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లా మౌ పట్టణాన్ని సందర్శించడం జరిగింది. ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారి తండ్రి అయినటువంటి రామ్జీ సక్పాల్ గారు, భీంబాయ్ అంబేద్కర్ గారు ఇదే ప్రాంతంలో నివాసం ఉండి ఆ రోజు మిలిటరీలో సుబేదారుగా, మౌ కంటోన్మెంట్లో మిలిటరీలో సుబేదారుగా పనిచేసినటువంటి రామ్జీ సక్పాల్ గారికి, భీంబాయ్ అంబేద్కర్ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్నాలుగో సంతానంగా ఈ ప్రాంతంలోనే జన్మించడం జరిగింది. మరి ఇది చాలా కాలము చాలా కాలము నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రదేశంగా ఉండే, మరి ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోకపోతే మరి గౌరవ కలెక్టర్ గారు, ఇండోర్ కలెక్టర్గా పరికిపండ్ల నరహరి సారు తాను తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా బసంతనగర్కు సంబంధించినటువంటి ముద్దుబిడ్డ. మరి తాను ఇండోర్ జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు అప్పుడు ఈ దీనికి ఒక ఇరవై కోట్ల రూపాయలు పెట్టేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం చాలా కృషి చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నింటి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తిరిగినటువంటి పరిసర ప్రాంతాలన్నింటి కూడా చూడడం జరిగింది. మరి మేము చేపట్టబోయే భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమానికి తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళతో పాటు అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలతో పాటు అన్ని అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్.
ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతమైన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రాబోయే తరాలకు వారి చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలనేది ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఎప్పుడూ డిమాండ్ చేస్తూ ఉంది. వారి చరిత్రను భావి తరాలను ఏదైతే సంపద ఉన్నదో ప్రకృతి తెచ్చిన సంపదను కాకుండా చదివే సంపదగా ముందుకు పోయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భావి తరాలకు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చదువుకునే అవకాశాన్ని కల్పించిన మహోన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా చాతుర్వర్ణంలో స్త్రీకి బయటికి పోయే హక్కు కూడా లేకుంటున్న ఈ సమాజం ఈరోజు రిజర్వేషన్ ప్రక్రియంగా ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు చేసే హక్కును కల్పించిన మహోన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇలా పురుషునితో పాటు స్త్రీని కూడా సమాన హక్కు ఇచ్చి ఉద్యోగపరంగా కానీ మరి పాలన పరంగా కానీ మరి పారిశ్రామిక విధానంలో కానీ సగభాగాన్ని ఇచ్చిన మరి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తల్లిదండ్రులు పుర జన్మనిస్తే మరో జన్మనిచ్చి ఈ దేశాన్ని పాలించే హక్కు ఇచ్చిన మహానాయకుడు మహాత్ముడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారి చరిత్రను భావి తరాలకు భావి విషయాలకు అందరికీ బోధించాలి. అందుకే అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బోధించు, సమీకరించు, పోరాడు అనే ఈ మూడు నినాద మూడు వాక్యాలతోని మూడు నినాదాలతోని ఈ దేశంలో అన్ని రాష్ట్రాలను దేశాన్ని పాలించే దిశగా బహుజనులు దళితులు ముందుకు తీసుకుపోవాలనేదే దీని యొక్క ప్రధాన ఉద్దేశం.